నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. పక్కన గంట గుర్తు, కింద వాకిల పెట్టే ఇష్టపడండి, పది మందికి పంచండి. దీన్ని ఇలాగే కంటిన్యూషన్ చేస్తాను. అమ్మయ్య, చాలా వీడియోలు ఈరోజు నేను వీడియోలు పెట్టి నీకు చెప్పాను కదా, మీకు అందరికీ చెప్తూనే ఉన్నాను కదా, ప్రతిరోజు ఐదు వీడియోలు అందించాలని అనుకున్నా. అనేక కారణాల వల్ల పనులు ఉంటాయి కదండి. అమ్మో, వీడియోలు చేయడం అంటే ఏందో ఈజీ అనుకున్నా, కానీ చాలా సమయం వెచ్చించాలి. ఇంకా ఎడిటింగ్ అంటున్నారు చాలామంది మన మిత్రులు. వీలైతే మీరు నాకు పదివేల మంది సభ్యులను ఇచ్చిన తర్వాత ఎడిటింగ్తో పాటు మీకు నచ్చిన కంటెంట్ అంటే మీకు నచ్చిన కథను సారాంశాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎందరో మహానుభావులు దేశం కోసం పోరాటం చేశారు, మరి తెలంగాణ కోసం పోరాటం చేశారు. ఎందరో మహానుభావులు మన గ్రామాల్లో కూడా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఎన్నో వీధి నాటకాలను గ్రామ అభివృద్ధి కోసము గ్రామాలను ఎంతో మేలుకొలిపే వాళ్ళు ఉంటారు. చరిత్ర తెలుసుకో, దేశ చరిత్ర తెలుసుకో, రాష్ట్ర చరిత్ర తెలుసుకో, నీ గత చరిత్ర తెలుసుకో, సనాతన ధర్మ చరిత్ర తెలుసుకో మిత్రమా, సోదర. ముందు అదేవిధంగా మన గ్రామంలోని మహానుభావుల చరిత్ర కూడా తెలుసుకోవాలి. చరిత్ర తెలుసుకో, చరిత్రల నీకు స్థానం సంపాదించుకో. చరిత్ర తెలుసుకోకపోతే చరిత్రహీనునిగా మిగిలిపోతావు. మన చరిత్ర ఏందో, మన ఊరేదో, మన పల్లెదో, మన ఊర్లో చేసే మహానుభావులు ఎవరో కూడా తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. పెద్ద మనుషులను అడిగి మన చరిత్ర మనం తెలుసుకోవాలి. మరి అందులో భాగంగానే మన ఊరు మన ముచ్చట్లు, మా ఊరు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రదన గ్రామ మహానుభావులను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. కొంతమందిని ఇప్పటికే పరిచయం చేశాను, ఇంకా చాలామంది ఉన్నారు. రోజుకు ఐదు వీడియోలు అనుకున్నాను, ఐదు రోజులు ఇప్పటికి వీడియోలు చేయక ఈరోజు ఐదు ఐదు ఇరవై ఐదు వీడియోలు అందించక తప్పట్లేదు. నా పని మొత్తం పక్కకు పెట్టేశాను. ఎందుకంటే చెప్పవలసింది చాలా ఉంది, చేయవలసింది బోలెడంత ఉంది, చాలా ఎక్కువ ఉంది. కావున ఈరోజు ఇంకా కొన్ని వీడియోలు కూడా చేసే ప్రయత్నం చేస్తాను. మా ఊరి మహానుభావులను పూర్తిగా మీకు పరిచయం చేస్తే నేను తిరిగి మళ్ళీ బయటికి వెళ్ళే ప్రయత్నం, అంటే మా పక్క గ్రామాలకు వెళ్ళి కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఇంకెంతోమంది ఉన్నారో, వేల లక్షల్లో ఉన్నారు మహాను. ఈ భారతదేశం అంతా మహానుభావులతో కూడుకొని ఉన్న దేశం. మరి ఈరోజు మా ఊరు చంద్రదన గ్రామంలో మళ్ళీ ఈరోజు ఎవరిని తీసుకోబోతున్నాం, ఎక్కడి నుంచి తీసుకోబోతున్నాం, ఫటాఫట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, వీడియో పెద్దగా కాకుండా ముందుగా నాయని బ్రాహ్మణ వంశం నుంచి మనం తీసుకోబోతున్నాం. నాయని ప్రతి ఊర్లో నాయని బ్రాహ్మణులు ఉండే ఉంటారు. మరి వాళ్ళని మంగలి వాళ్ళు కూడా అంటారు, క్షౌరకులు కూడా అంటారు. వారి చరిత్ర పెద్దగా ఉంది, మనకు తెలియదు. తెలిసిన దాంట్లో కొంచెం చెప్పే మీకు ప్రయత్నం చేస్తాను. నాయని బ్రాహ్మణ స్తులు మా ఊర్లో దాదాపు ఒక ఐదారు కుటుంబాలే ఉంటాయి, పెద్దగా ఉండవు. అయితే వారంతా కూడా హిందువులే, హిందూ బంధువులే. మరి అందరికీ చౌరాలు చేస్తూ మరి అన్ని సకల సేవలు గ్రామానికి సేవ చేస్తూ గ్రామ గ్రామస్తులందరికీ కూడా మరి సౌందర్యాన్ని ఒక అంద అందంగా తయారు తీర్చిదిద్దే ఒక బ్యూటీ, అంటే ఒక బ్యూటీ పార్లర్ అనుకోవచ్చు ఇప్పుడు లేటెస్ట్గా చెప్పాలంటే, ఇప్పుడు చెప్పాలంటే. మరి అలాంటి నాయని బ్రాహ్మణులు మనకు ప్రతి ఇంట ప్రతి ఇంటికి అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. మంత్రసానులు, మహిళలు మంత్రసాని పాత్ర పోషిస్తారు. పురుషులు సన్నాయి మేళం మేళం పాడుతూ ఉంటారు. దేవాలయాల వారి పాత్ర అమోఘం. మరో పర్యాయంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మనకు తెలిసినంత వరకు. ఇప్పుడైతే మా గ్రామంలో ఒకటే వంశము, అందరూ ఒకటే వంశం నుంచి ఉన్నారు. మరి వాళ్ళందరిలో కూడా అందరూ ఆధ్యాత్మిక ప్రియులే, ఆధ్యాత్మిక భక్తులే. మరి వ్యతిరేకించే వాళ్ళు, ఆధ్యాత్మికతను వ్యతిరేకించే వాళ్ళు ఎవరు లేరు. మరి ఇక్కడ భజన కంటే ప్రతి వారం శనివారం అయితే ఎవరు రారు, భక్తులే. రావాలని రూలు లేదు, వస్తే సంతోషమే. రూలు లేదు, ఉంది. భక్తుని కొలుచుకుంటే తప్పులేదు కదా, దేవుని కొలుచుకుంటే గుడికి వస్తే చాలా సంతోషం. కానీ వీళ్ళు ఎవరు కూడా పెద్దగా గుడికి అయితే వచ్చిన ఆనవాళ్ళు తక్కువే. అంటే ప్రతి శనివారం భజనకైతే రారు, రావాలని కోరుకుంటున్నా, మళ్ళీ ఇంకోలాగా అనుకోవద్దు. మరి కొంతమంది మరి అందులో నాయన బ్రాహ్మణ వంశం నుంచి మంగళ శ్రీను గారు ఒక క్షౌరవృత్తిలో ఉన్నప్పటికీ ఇప్పటికీ పలుమార్లు శివదీక్ష తీసుకోవడం జరిగింది. నేను అభినందిస్తాను. ఎందుకంటే ధర్మబద్ధంగా మరి నిండుమాల అంటే నలభై ఒక్క రోజు ప్రతి ఇయర్ నలభై ఒక్క రోజు వేసుకొని మరి అనేక పర్యాలు పాదయాత్ర కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా అనేక శివరాధ శివారాధనలో పాలు పంచుకోవడం జరిగింది. అట్లా వారి పరంపర అలా కొనసాగుతుంది. అదేవిధంగా వాళ్ళ అన్న కూడా శివమాల వేసుకొని ఉంటాడు అనుకుంటున్నారు నరసింహ గారు కూడా. మరి ఇక్కడ మనకు ఒకటి మంగళ సింగ్ వాళ్ళ కుటుంబం, ఇంకొకటి మంగళ భిక్షపతి కుటుంబానికి వస్తే వారంతా కూడా హిందుత్వానికి మరి భక్తులే. మరి అప్పుడప్పుడు కార్తీకంలో కూడా, కార్తీక మాసంలో కూడా కార్తీకాలు నిర్వహిస్తూ ఉంటారు, మరి వ్రతాలు కూడా చేసుకునే ఉంటారు. ఇక మంగళ హనుమంతం కుటుంబం కాడికి వచ్చే వరకు వాళ్ళు కూడా హిందుత్వ ప్రియులే, హిందూవాదులే, హిందువులే, మనంతా మనంతా మన బంధువులే. మరి ఇలా వీరు మంగళ దాంట్లో కూడా నాయన బ్రాహ్మణులు కూడా వీధి నాటకాలు అయితే ఏమైతే పేరు కనిపించట్లేదు నేను చూసినప్పటికీ. మరి ఎవరైనా పూర్వము వీధి నాటకాల్లో ఘనప్రవేశం చేసిన వాళ్ళు ఉంటే కింద వాక్యాల పెట్టలో పెట్టండి. మరి మళ్ళీ వారి కోసం కూడా ఎవరైనా తప్పిపోయి ఉంటే కూడా వారి పేర్లను ఇప్పటికీ ఏమైపోలేదు. మాట్లాడడానికి నేనున్నా, చూడడానికి మీరున్నారు. ఎప్పుడు పడితే అప్పుడు మనము తిరిగి మహానుభావులను పరిచయం చేసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు నాయన బ్రహ్మల చరిత్ర ఇంతటితో మనము ముగించుకుంటున్నాము. మరి వీధి నాటకాల్లో వీరు స్థానం అయితే లేదు. మరి మంగళ సీన్ గారు, మరి మల్లేష్ గారు, మరి వారి తమ్ముడు విజయ్ గారు, ప్రస్తుతం యువకులు వీళ్ళే ఉన్నారు కనుక మరి వీధి నాటకాలకు ఆర్థిక పరంగా సహకరిస్తూ, భజన కార్యక్రమాలకు సహకరిస్తూ, ఎంతో మీకు తోచిన విధంగా సహకరిస్తూ వీలు చూసుకొని మేమెందుకు లేము వీధి నాటకాల, మా వైభవం ఎందుకు తక్కువ, మేమెందుకు రాం భజనలకని పట్టుదలతోటి కృషితోటి వస్తారని ఆశిస్తూ మరి మీ అందరికీ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలను కలిగించాలని నాయన బ్రాహ్మణ వంశంలో పుట్టిన అందరికి సేవ చేస్తున్న మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.